తుఫాను ప్రభావం నుంచి బాధితులు పూర్తిగా కోలుకొని సాధారణ జీవితాన్ని కొనసాగించేలా అవసరమైన అన్ని చర్యలను రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి తెలిపారు. ఒంగోలు మండలం చెరువు కొమ్ముపాలెంలో ముంపుకు గురై పునరావాస కేంద్రాల్లో ఆశ్రయం పొందిన ప్రజలకు ప్రభుత్వం ప్రకటించిన బియ్యం, నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమం గురువారం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి డీఎస్ఓ పద్మశ్రీ అధ్యక్షత వహించగా మంత్రితో పాటు స్థానిక ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, పౌర సరఫరాల శాఖ M D Dillirao, joint collector R Gopalakrishna, పౌర సరఫరాల సంస్థ జిల్లా manager Varalakshmi, Ongole A M C chairman Rachagarla Venkatrao, tahsildar Madhu తదితర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను ప్రభుత్వం గమనిస్తోంది. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతి బాధిత కుటుంబానికి అవసరమైన సాయం అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంది అని పేర్కొన్నారు.
మంది జిల్లాలో పద్దెనిమిది వందల మందిని పునరావాస కేంద్రాలు మనం పంపించడం జరిగింది. వారందరికీ కూడాను ఈరోజు ఒక్కొక్కరికి ఇరవై ఐదు కేజీల బియ్యము, ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ పామాయిల్ ఆయిల్, ఒక కేజీ చక్కెర, ఒక కేజీ ఉల్లిపాయలు, ఒక కేజీ ఉర్లగడ్డల లెక్కన సుమారు పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల రూపాయలు ఖరీదైనటువంటి వస్తువుల్ని వారికి అందజేయడం జరిగింది. వీళ్ళే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకార కుటుంబాలకి, అదేవిధంగా చేనేత కుటుంబాలకు కూడా ఇది సహాయాన్ని మనం ప్రభుత్వం నుంచి అందించడం జరుగుతూ ఉంది. ఒంగోలు నగరంలో పదకొండు వేల మంది, జిల్లాలో సుమారుగా ఇరవై ఒక్క వేల మందికి ఈ సహకారాన్ని ప్రభుత్వం నుంచి అందిస్తున్నాం. ఇంత పెద్ద విపత్తు వచ్చినప్పుడు ప్రజలందరూ సహకరించారు. అదేవిధంగా అధికారులు నిద్రాహారాలు అని పూర్తి స్థాయిలో కృషి చేసినందుకు అధికారులను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తాం. రాజకీయ నాయకులు అందరూ కూడా వారికి కోఆర్డినేషన్ చేశారు. ఒంగోలు నగరంలో అయితే నిన్న కలెక్టర్ గారు, అదేవిధంగా జేసీ గారు, మేయరు, కమిషనరు, ఒంగోలు ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు వారు శక్తి వంచన లేకుండా డ్రైన్ చేసేసినందువల్ల కష్టపడడం వల్ల నగరం కూడా ముంపు ప్రాంతాల నుంచి విముక్తి కలగడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అయితే ఆ రోజు మొదటి నుంచి కూడా రాత్రి వరకు, ఉదయం నుంచి రాత్రి వరకు కూడా మన ఇక్కడ సచివాలయంలోనే ఉండి పరిచయ సమీక్ష చేయడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి గారు కూడా సచివాలయం నుంచి పరిచయ పరిచయ సమీక్ష చేశారు. విద్యాశాఖ మంత్రి అయితే రాత్రి కూడా అక్కడే ఉండి సమీక్ష చేసి ఎక్కడా కూడా ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, పశు నష్టం కూడా జరగకుండా చర్యలు తీసుకున్నారు. అయినప్పటికీ వేళ్ల మీద లెక్క పెట్టే స్థాయిలో చిన్న చిన్న ప్రమాదాలు జరిగే దురదృష్టకరం అది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజా సహకారంతో, ప్రజల అప్రమత్తతో, అధికారుల సహకారంతో దీన్ని మనం జయించగలిగామని చెప్పి తెలియజేసుకుంటూ, ఎన్నడూ లేనంటే వరదలు వచ్చాయి. ఎప్పుడో దాదాపు సుదీర్ఘకాలం ఇరవై సంవత్సరాల నుంచి నిండినటువంటి చెరువులు కూడా ఈ వర్షాల్లో మిగిలినాయి. ఇప్పుడు కూడా ఇంకా కొన్ని ప్రాంతాల్లో చెరువులు అధికంగా ప్రవహించడం, రిజర్వాయర్లలో డ్యామేజ్ కాకుండా ఉండడం వల్ల ఇంకా కూడా వరద నీళ్లు జిల్లాలో ప్రవహిస్తున్న పరిస్థితి. పంట నష్టాలు కూడా సజ్జ, అదేవిధంగా పత్తి ఇలాంటి పంటలు కూడా నష్టపోయాయి. వీటన్నిటికి కూడా నష్టపరిహారం కూడా ప్రభుత్వం చెల్లిస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.